కూడా thank you అమ్మా. ఎందుకంటే సార్ ఇక్కడ నుంచి చదివి వెళ్ళినటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడి బాధలు అనేటివి తెలుస్తూ ఉంటాయి. అలా వాళ్ళు పడినటువంటి బాధలు మిగతా పిల్లలు పడొద్దు అనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చదువుతున్నటువంటి ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలు కూడా మీరు చదివి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం కాకుండా ఈ స్కూల్ను కూడా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ తిరిగి మీ ప్లేస్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా హెల్ప్ చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్ ఈ స్కూల్కి చాలా చరిత్ర ఉంది. పాండురంగాపురం అంటే మంచి రిజల్ట్, అలాగే ప్రతి సంవత్సరం కూడా ట్రిపుల్ IT బాసరాలో కూడా సీట్ వస్తుంది, కంపల్సరీగా సీట్ తెచ్చుకుంటున్నాము. అలాగే గత సంవత్సరం కూడా మన రిజల్ట్ 10th class పిల్లలు మంచి రిజల్ట్ ఇచ్చారు. మన మండలంలోనే గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాప్లో నిలిచింది. 9.8 చాలామంది పిల్లలకు వచ్చింది, అలాగే 9.7. అలాంటి మంచి రిజల్ట్స్ ఇస్తున్నటువంటి పిల్లలకు మీ తరపున వచ్చి హెల్ప్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు సార్. ఎందుకంటే మనకు ఎంత ఉన్నప్పటికీ హెల్ప్ చేయాలన్న మనసు అనేది ఉండాలి. అలాంటి మంచి మనసు మీకు దేవుడు ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలకు ఇంకా మీకు చేతనైనటువంటి హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను సార్. అలాగే పిల్లలు కూడా చదువు విషయంలో కానివ్వండి, లేక క్రమశిక్షణ విషయంలో కానివ్వండి, చాలా పద్ధతిగా ఉంటూ టీచర్లు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా జాగ్రత్తగా వింటూ వాటిని పాటిస్తూ రిజల్ట్ కూడా అదే విధంగా మాకు ఇస్తున్నారు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులమ్మ. మీరు ఇదే విధంగా వచ్చినటువంటి మన పాఠశాలకు వచ్చినటువంటి అతిథుల యొక్క వాళ్ళ ఆశీస్సులు పొందుతూ ఇంకా భవిష్యత్తులో మంచి స్థానాన్ని చేరుకోవాలి. మీరందరూ కూడా మాకంటే మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి పిల్లలందరినీ ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. తర్వాత ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. అలాంటి ఏ అవకాశం ఉన్నా కూడా మా పిల్లలకు అందిస్తారని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అలాగే శ్రీరక్ష హాస్పిటల్ నుంచి డాక్టర్ గోంగూర వెంకటేశ్వర్లు గారిని కూడా కోరుకునేది ఏంటంటే, మా తరపున ఏదన్నా హెల్ప్ ఉంటే మేము కొంచెం అడిగినప్పుడు చేయండి సార్ ఇదే విధంగా. ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్న అవసరాలు వస్తూ ఉంటాయి, ఏదన్నా హాస్పిటల్ కానివ్వండి, లేదంటే కొంతమంది చదువుకోలేక మధ్యలో మానేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు. ట్రిపుల్ IT బాసరాలో వస్తున్నటువంటి పిల్లలకు కూడా మినిమం సంవత్సరానికి 5,000 కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది పిల్లలు. అలాంటి పిల్లలకు మీ తరపున కనుక ఏమన్నా హెల్ప్ చేస్తే ఆ పిల్లలు ఎక్కడ కూడా చదువు ఆపకుండా ముందుకు వెళ్ళేటట్టుగా ఉంటారు. కాబట్టి అలాంటి అవకాశాలు ఏదైనా ఉంటే చేయండి సార్. ఎందుకంటే మిమ్మల్ని పిలిచి ఇవన్నీ అడుగుతున్నారని చెప్పేసి ఏమనుకోకండి, ఎందుకంటే మీ ఈ అవకాశం వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఈ విధంగా నేను కోరుతున్నాను సార్. మీకు అవకాశం ఉంటేనే హెల్ప్ చేయండి. Okay, thank you sir.
టైంలో చాలా వేడిగా ఉంది, హాట్గా ఉంది. కొన్ని టిప్స్, హెల్త్ టిప్స్ మీకు తెలిస్తే ఇంకా మంచిగా ఎగ్జామ్ పర్ఫామ్ చేయొచ్చు. ఇందులో ఎంతమంది బాగా చదువుతారు? చేతులు ఎత్తండి. అదేంటి మేడం బాగా చదువుతారని చెప్పారు కదా మీరు. ఇంకా మంచిగా ఎగ్జామ్ రాయాలన్న ఉద్దేశంతో ఈ డయాస్ మీద ఉన్న అందరూ కూడా మీకోసం ఈ కుర్చీలు తీసుకొచ్చారు. ఖచ్చితంగా కూర్చొని, ఇందులోనే కూర్చొని మంచిగా చదివి ఎగ్జామ్ బాగా రాయాలా. హెల్త్ టిప్స్ ఏంటంటే, ఎండలు కాబట్టి మీరు 2 to 3 litres water తాగాల ప్రతిరోజు. వాటర్ ఎక్కువ తాగాల, 2 to 3 litres bottles పెట్టుకొని తాగండి. ఎప్పుడైనా ఒకవేళ యూరిన్ యూరిన్ ఎల్లో కలర్లో వస్తే దాని అర్థం ఏంటంటే మీరు వాటర్ తక్కువ తాగారని. ఏం చేయాలి అప్పుడు? వాటర్ ఎక్కువ తాగాలి. వాటర్ ఎక్కువ తాగితేనే ఇది పనిచేస్తుంది. మీకు ఇప్పుడు ఆల్రెడీ బాగా చదువుకొని ఉన్నారు, ఆల్మోస్ట్ 99% ప్రిపేర్ అయి ఉన్నారు కదా ఎగ్జామ్స్కి. కాకపోతే ఇది మైండ్ ఎట్లాగూ మీ ఇంటెలిజెన్స్ ఎలాగూ అక్కడ రాస్తారు ఎగ్జామ్ని, కానీ బాడీ కూడా సహకరించాలి. అప్పుడు బాడీని కూడా మంచిగా చూసుకోవాలా లేదా? బాడీని మంచిగా చూసుకోవాలని అంటే ఏ చిన్న జ్వరం వచ్చినా కూడా మీకు ఏమవుతుంది, ఎగ్జామ్ మొత్తం మంచిగా రాయలేరు. అందుకనే జ్వరం రాకుండా, సిక్ అవ్వకుండా, వాంతులు విరోచనాలు రాకుండా ఉండాలి అంటే బయట ఫుడ్ పర్టిక్యులర్గా బిర్యానీలు తినాలా వద్దా? గట్టిగా చెప్పండి. ఇదే మాట మీద ఉండండి, బిర్యానీలు తినొద్దు ఎగ్జామ్స్ అయ్యేంత వరకు. ఎగ్జామ్స్ అవ్వంగానే తినండి, ఓకే? అట్లానే వెజిటేరియన్ ఫుడ్డే తీసుకోండి, కుక్కుడు వెజిటేరియన్ వెజిటబుల్స్ తీసుకోండి, జ్యూస్ తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి. బాడీ మంచిగుంటేనే మైండ్ బాగా పనిచేస్తుంది, ఎగ్జామ్ బాగా రాస్తారు. సో మీ అందరినీ మంచిగా అందరు కూడా ఆల్మోస్ట్ హై పర్సంటేజ్తో పాస్ అవ్వాలి. అలాగే ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్కి, నెక్స్ట్ కెరియర్కి మీరు ఏం అవ్వాలన్నా కూడా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, యాక్టర్ అవ్వాలన్నా, అడ్వకేట్ అవ్వాలన్నా, టీచర్ అవ్వాలన్నా, కలెక్టర్ అవ్వాలన్నా, మంచి ఇంజనీర్ అవ్వాలన్నా కూడా this is the base. ఇక్కడ బాగా చదివి ఇక్కడ మీరు మంచిగా పర్ఫామ్ చేస్తేనే నెక్స్ట్ అడ్మిషన్స్ మీరు ఏదో కోరుకుంటున్నారో దాంట్లో అడ్మిషన్ వస్తుంది. కాబట్టి మంచిగా అందరూ చదవాలి. And all the best, wish you all the best, God bless you. Thank you for giving this opportunity. Once again thank you to Rakesh Datta. Thank you so much. Jai Hind.
నేను OBC student wing state working president. మెయిన్గా ఇప్పుడు 10వ తరగతి చదువుకునే విద్యార్థులు ఎటువంటి టెన్షన్స్, ఎటువంటి ఈ హెల్త్ ఇష్యూస్ పెట్టుకోకుండా మంచిగా చదువుకొని మంచి పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా ఫ్యూచర్లో నా తరపున మీకు ఎటువంటి ఇంటర్మీడియట్ కానీ, మీకు ఎటువంటి OBC, SC, ST, minority, EWS కింద మీకు హాస్టల్ హెల్ప్స్ కానీ, ఎటువంటి మీకు చదువుకోవడానికి మేడం చెప్పినట్టు ట్రిపుల్ IT దానికోసం కానీ ఎటువంటి హెల్ప్ కావాలన్నా మీరు రాకేష్ దత్తా త్రూ నా దగ్గరకు వస్తే 100% మేము సపోర్ట్ ఇస్తాం మా ఆర్గనైజేషన్ తరపున.
నేను ప్రెసిడెంట్ని శ్రీనివాసరావుని. మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఇంత పెద్ద స్కూల్ ఉంటాం, అదేవిధంగా ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు రాకేష్ దత్తా వారు డాక్టర్ గోంగూర వెంకటేశ్వర గారిని ఇక్కడ పిల్లలకి 10th class పిల్లలకి చైర్స్, రైటింగ్ ప్యాడ్స్ ఇవ్వాలని చెప్పేసి వారు కోరడం జరిగింది.
మాది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్, అంటే ఇది వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్లబ్స్. ఇవన్నీ ప్రతి పట్టణంలో ఉంటాయి క్లబ్స్. సేవా రంగం అంటే గ్లోబల్ కాజెస్, అంటే ఎన్విరాన్మెంటల్, ఎడ్యుకేషన్, హెల్త్, వీటి ఇంకా మరి కొన్ని సర్వీసెస్, క్యాన్సర్, పిల్లలకు ఇటువంటి రక్తహీనత, ఇటువంటి వాటి మీద అన్నిటి మీద కూడా మేము సర్వీసెస్ చేస్తుంటాము. ఆ భాగంలోనే మేము ఈ ఎడ్యుకేషన్ పరంగా ఈ ఉపయోగపడేటటువంటి ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాము. మేమంతా కూడా ఇందాక మన ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టు అందరం కూడా ఇక్కడ ఇలాంటి స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. మేము డాక్టర్లు అయినాము. ఇక్కడ చాలామంది ప్రొఫెసర్స్ ఉన్నారు, రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారు. వీరందరూ కూడా సేవాగుణం, సర్వీస్ చేయాలని చెప్పేసి, అంటే మన సమాజంలో అందరం సంపాదిస్తుంటాం, కానీ ఎంతో కొద్దిగా మనం సర్వీస్ చేయాలా. ఎవరికి చేయాలి సర్వీసు? నీడి, అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైతే అవసరం, మేము పోయి పెద్ద పెద్ద స్కూల్లో ఇవ్వచ్చు, అది కాదు కదా, మనం అవసరం ఉన్న, మీకు అవసరం ఉన్న వాళ్ళకు, నీడీ ఉన్న వాళ్ళకు ఇటువంటి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశము. ఇది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నిర్దేశించిన కార్యక్రమాలు. అదేవిధంగా ఆ భాగంలోగా మేము లయన్స్ క్లబ్ సభ్యులందరం కూడా, డాక్టర్ గోంగూర వెంకటేశ్వరరావు గారు కూడా మా లయన్స్ క్లబ్ మెంబరే. ఆ విధంగా మేమంతా ఈ చైర్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చాము. మీరు కూడా ఈ వీటిని మంచిగా వాడుకొని, అంటే మంచిగా చదువుకొని, అంటే మీరు చదువుకోవడానికి కింద కూర్చొని చదువుకునేటప్పుడు ఇబ్బంది ఉంటుంది కాబట్టి పైన చైర్స్లో ప్యాడ్ ఉండాలని చెప్పి కంఫర్టబుల్గా చదువుకోవడం కోసం ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా చదివి మంచి మార్కులు సంపాదించుకొని సమాజంలో మంచిగా స్థితిలో ఉండి మీరు కూడా సర్వీసెస్ ఇవ్వాలని చెప్పేసి మా లయన్స్ క్లబ్ తరఫున కోరుకుంటున్నాం.
చెప్పాలంటే దేవాలయం మీ అందరికీ అపరంగానే మీరు దీన్ని చూడాలి. ఎందువలనంటే రాకేష్ దత్త అనే వ్యక్తి చాలామందికి మీకే కాదు చాలామందికి బయట కూడా అందరికీ హెల్ప్ చేస్తూ ముందుకు వెళ్ళే తత్వం గలవాడు. ఫస్ట్ రాకేష్ దత్తకి మీరు అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి. నా పేరు సాయి గౌతమ్, నేను డాక్టర్ విద్యార్థిని. డాక్టర్ అయిపోయింది అమెరికాలో. ఇవాళ రాకేష్ దత్త తప్పకుండా నువ్వు రావాలి, మా స్టూడెంట్స్కి చెప్పాలి, నీ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కావాలేమో నేను రావడం జరిగింది. మీరందరూ ఇప్పుడు రాసే పరీక్షలు 10th పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ మీ జీవితంలో. ఎందుకనంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని మీరు భావించాలి. ఇదొకటే కాదు, దీని తర్వాత ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు ఉంటుంది. సో మీరు ఇంటర్మీడియట్ 10th బాగా చదివి కష్టపడి ఈ 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఒక మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటి మీరు ఈ దేశానికి భావి పౌరులు కావాలని కోరుకుంటూ, ఐఏఎస్లు, డాక్టర్లు, ఐపీఎస్లు, ఆస్ట్రోనాట్స్, ఇంజనీర్స్, మీ మైండ్లో మీకు ఏది ఉన్నా కానీ, ఎప్పుడైనా ఫెయిల్ అయినా కానీ ఎప్పుడు మీరు అధైర్యపడొద్దు, చింతించొద్దు. ఎప్పుడైనా లైఫ్లో దేన్ని వదలొద్దు. Give and take, never give up. ఎప్పుడు మీరు దేన్ని వదలొద్దు.
వచ్చేదాకా కష్టపడి చేయాలి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఫైనల్లీ చెప్పాలంటే ఇంకా ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, పెద్దలకి, ప్రిన్సిపల్ మేడంకి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాకేష్ దత్త.
విద్యార్థిని విద్యార్థులకు మరి ఇక్కడ ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఈ రాకేష్ దత్తా గారు మన డాక్టర్ గోంగూర వెంకటేశ్వర గారి దగ్గరకు వచ్చి మా 10th class పిల్లలకి చదువుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంది, 10th class పిల్లలు కింద కూర్చొని చదువుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ చైరు, రైటింగ్ ప్యాడ్ అట్లాంటివి ఇస్తే వాళ్ళు కొద్దిగా మంచిగా ఉంటారని భావించారు. మేము లయన్స్ క్లబ్ తరఫున గ్రామాల్లో ఎక్కువగా మోటివేట్ చేస్తుంటాం. ఎందుకంటే గ్రామంలో కనుక ఒక స్కూల్లో ఇస్తే ఆ గ్రామం మొత్తం తెలుస్తుంది అనమాట. అదే మేము సిటీలో మాకు అసలు స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా తెలియదు, అందువల్ల కొద్దిగా తక్కువ మోటివేషన్ ఉంటుంది. మా లయన్స్ క్లబ్ ద్వారా చేసే సేవలన్నీ కూడా మాకు గ్రామాల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక సర్వీస్ కార్యక్రమం చేస్తే ఈ కార్యక్రమం ఎవరు చేసిందంటే ఆ పలానా లయన్స్ క్లబ్ వాళ్ళు చేసిందని చెప్తారు, కానీ సిటీలో అట్లా చెప్పరనమాట. అందువల్ల కొద్దిగా తక్కువ మోటివేషన్ ఉంటుంది. అయినా సరే మేము ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరం రామకృష్ణ విద్యాలయంలో దాదాపు 2 లక్షల రూపాయలకి పిల్లలకి టేబుల్స్, చిన్న స్టూల్స్, ఇంకా మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసాం. కేవలం ఈ ఒక్క సంవత్సరమే అనమాట. అట్నే ఇప్పుడు మరి ఈ రాకేష్ దత్తా గారి మోటివేషన్ వల్ల, మా డాక్టర్ గోంగూర వెంకటేశ్వర గారి మోటివేషన్ వల్ల ఈ స్కూల్ ఎలివేట్ అయింది. మేము ఇవ్వటానికి మాకు ఒక అవకాశం దొరికింది. అది కూడా మేము మాకు అవకాశానిగా మేము భావిస్తూ మాకు.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షులు వహిస్తున్న మీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అలానే మా లయన్స్ క్లబ్ మిత్రులు, ఇక్కడికి విచ్చేసిన అదర పత్రికా విలేకరులు, అధ్యాపక బృందానికి ముందుగా నా నమస్కారాలు, విద్యార్థులకు నా ఆశీస్సులు. సో ఇక్కడ మీరు 65 మందో 70 మందో 10th class విద్యార్థులు ఉన్నారని చెబుతున్నారు. సో ఈ 10th class విద్యార్థులు ఎగ్జామ్స్ కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. ఆ ఎగ్జామ్స్ రాసేటప్పుడు టెన్షన్ లేకుండా చక్కగా చదువుకొని మార్నింగ్ పూట ఆ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ని ఫాలో అయ్యి చక్కగా ఎలా రాయాలి ఏమిటనేది ముందు బ్రెయిన్లో రికార్డ్ చేసుకోవాలి. దాన్ని సిస్టమేటిక్గా మీరు రాసినట్టయితే మీరు ఏమనుకున్నారో అది సాధించడానికి అవకాశం ఉంటుంది. టెన్షన్ వద్దు, రాయకపోయినా పర్లే, మార్కులు రాకపోయినా పర్లే, తప్పినా పర్లే. కానీ తప్పినా నేను మార్కులు రాలేదనో చాలామంది విద్యార్థులు సూసైడ్ చేసుకుంటారు, చాలా తప్పు. ఇవాళ టీచర్లకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విద్యార్థులకు మనోధైర్యాన్ని కలిగించండి. మార్కులు వస్తే నూటికి నూరైతే ఇలా ఒక పెద్ద కంపెనీ, CEO company Zuckerberg అనే 10th class ఇవాళ 56 లక్షల కోట్లు ఆయన అధిపతి. ఇక్కడ మార్కులతో సంబంధం లేదు. 10th class పిల్లగాడు రామోజీరావు ఉన్నాడు, ఏం చదివాడు, ఏం చదవలేదు. మన ఇలా రిలయన్స్ అధినేత అంబానీ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసేవాడు, అటువంటి వాడు ఇలా లక్షల కోట్లకు అధిపతి అయ్యాడు.
అలానే మన మోడీ గారు పిఎం గారు మన ప్రధానమంత్రి. అంతేగాని అవి చదవండి, అటువంటి కథలు చదవండి, ధైర్యం వస్తుంది. అంతేగాని 10th క్లాస్లో మార్కులు రాలేదని మూడో అంతస్తు నుంచి దూకి తల్లిదండ్రుల్ని అధ్యాపకులకి బాధ కలిగించకండి. మార్కులు రాకపోతే ఎంతమంది బజ్జీలు అమ్ముకొని బతుకు, మనకంటే ఉద్యోగాలు ఇస్తున్న కంటే వాడు చదివి వ్యాపారం చేసి బతుకుతారు. సో ఆ ధైర్యం ఉండాలి, నేను బతకగలుగుతాను, నేను నలుగురికి ఉద్యోగం ఇవ్వగలుగుతాను, నలుగురికి ఉపాధి కల్పిస్తాను అనే భావన మీలో ఉండాలి. మార్కులో లేకపోతే కలెక్టర్లో వేస్తారు, అందరూ కలెక్టర్ కాలేరు, అందరూ డాక్టర్ కాలేరు. కాకపోతే మీరు ఒక ఎయిమ్ ఉండాలి. ఇలా నేను ఒక టీచర్ కావాలి, ఒక లెక్చరర్ కావాలి, లేదా ఒక కలెక్టర్ కావాలి, ఎస్పీ కావాలని ఒక ఎయిమ్ పెట్టుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఒక సినిమాలు చూసో అది చూసో పోకిరి పిల్లలతో అట్లా ఇట్లా చేయొద్దు. ఒక
ఇప్పుడు మన ప్రధానోపాధ్యాయురాలు గారు మీ స్కూల్కి ఒక కంప్యూటర్ ప్లస్ ప్రింటర్ కావాలని చెప్పేసి కోరారు. డెఫినెట్గా మేము మీకు ఇది ఇస్తామని చెప్పేసి మాటిస్తున్నాం. Thank you.
మీకు ఎవరైతే మేడం హెడ్ మాస్టర్ గారు మిమ్మల్ని మోటివేట్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మిమ్మల్ని మోటివేట్ చేస్తే మంచిగా చదువుకుంటే స్కూల్కి ఎట్లా పేరు వస్తుందో సొసైటీకి వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, ఇక్కడ వచ్చిన మాకు కూడా వస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఎవరైతే 10th క్లాస్లో ఇందాక మీ old student brother Jagadish, I'm very much impress with Jagadish speech. మీరు కూడా అలా తయారవ్వాలా, అంత మోటివేటర్గా ఉండాలా. సో తను చేసే చిన్న చిన్న ఉద్యోగంలో కూడా మీకు ఒక పర్సంటేజ్, ఒక పార్ట్ ఇక్కడ చదువుకున్నందుకు కృతజ్ఞతగా ఇస్తున్నంటే చూడండి ఎంత గొప్ప మనసు. సో అందులో అంత గొప్ప మనసు నాది కాకపోయినా కానీ ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, ఎవరైతే ఫస్ట్ అండ్ సెకండ్ ఈ స్కూల్ వస్తారో వాళ్ళకి ఇద్దరు కూడా క్యాష్ ప్రైజ్ చెరి 7,500 ఒకరికి, 5,000 సెకండ్ వచ్చిన వాళ్ళకి శ్రీరక్ష హాస్పిటల్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి. Once again wish all the best. మీకు టైం వేస్ట్ అవుతుంది కాబట్టి కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.